సక్సెస్ఫుల్ గా మన బండి Manglore లో మట్టి loading అయితే అవుతుంది. నిన్న మధ్యాహ్నం సిమెంట్ అన్లోడ్ అయిన వెంటనే ఇక్కడికైతే వచ్చాను. మళ్ళీ సక్సెస్ఫుల్ గా నైట్ అయితే లోడ్ అయిపోతుంది బండి. ఇంకా లోడ్ అయిపోయింది, బిల్స్ కూడా అయితే వచ్చేసినాయి. ఇంకా మనం ఈ రోడ్లలో వచ్చేసి బయటకైతే వెళ్ళిపోవాలి. చాలా డేంజరస్ గా అయితే ఉంటాయి గోతులు ఇక్కడ. మనం ఎత్తుకున్న లోడింగ్ పాయింట్ వచ్చేసి కన్యన. ఇక్కడ చూడండి, మొత్తం డౌన్ అయితే దిగుతున్నాము. ఇక్కడ రైట్ సైడ్ లో పెద్ద లోయ అయితే ఉంటది. ఇక్కడ వచ్చేసి చాలా జాగ్రత్తగా కేర్ఫుల్ గా అయితే డ్రైవ్ చేయాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అప్ ఎక్కడం విషయం కాదు, మొత్తం దిగటంలోనే ఉంటది. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్ గా అయితే డౌన్ లో అయితే ఉండాలి మనం. ఇంకా అక్కడ నుంచి యథావిధిగా ఇంకా మనం హైవే అయితే ఎక్కేసినాము. ఇది వచ్చేసి మంగళూరు టు బెంగళూరు హైవే. ఇంకా నాన్ స్టాప్ అయితే వెళ్ళిపోవటమే మనము. నైట్ పన్నెండు అయితే అయిపోయిందని సైడ్ అయితే పెట్టేసి ఇంకా నిద్రపోయాను. ఇక్కడ డీజిల్ అయితే ఇంకా ఏం పట్టుకోలేదు. కొద్దిగా ముందుకెళ్ళి డీజిల్ బంక్ లో డీజిల్ అయితే పట్టుకోవాలి. నైట్ బండిలో డీజిల్ ఉంటే రిస్క్ అని చెప్పేసి డీజిల్ అయితే పట్టుకోలేదు నేను. సక్సెస్ఫుల్ గా మనం బంకులోకి అయితే వచ్చేసినాం. ఇంకా డీజిల్ అయితే పట్టుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి మనకు పదివేలు క్యాష్ అయితే ఇస్తారనమాట అడ్వాన్స్. పదివేలు అడ్వాన్స్ ఇచ్చి ఇంకా ఫుల్ ట్యాంక్ డీజిల్ అయితే పడతారు మనకు ట్రాన్స్పోర్టర్లు. ఇంకా మనం డీజిల్ పట్టుకోవాలి. ఇక్కడ డీజిల్ వచ్చేసి చాలా ప్రాసెస్ అయితే ఉంటది. చాలా స్లోగా అయితే పట్టాలి బండికి. మనం లాస్ట్ ట్రిప్ సేడంలో అయితే ఫుల్ ట్యాంక్ చేసాం, మళ్ళీ ఇప్పుడే ఫుల్ ట్యాంక్ చేయడం. ఇక్కడ వచ్చేసి మూడు వందల ముప్పై లీటర్లు అయితే డీజిల్ పట్టింది మన బండిలో. ఇక్కడ వరకు రావడానికి మనం చూసుకున్నట్లయితే తొమ్మిది వందల యాభై కిలోమీటర్లు అయితే వచ్చింది బండి. టోటల్ మైలేజ్ ఎంత వచ్చిందో తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఇంకా అక్కడ డీజిల్ పట్టుకునేసి కొద్దిగా ముందుకు వచ్చి ఇక్కడ సకలేశ్పూర్ ఎంట్రన్స్ లో అయితే ఉన్నాం. ఇక్కడ చాయ్ అయితే చాలా బాగుంటదని చాయ్ తాగేసి అయితే బయలుదేరుతున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. టాటా బాయ్.